నమస్కారం, సుస్వాగతం. అజ్ఞాత యోగులు శీర్షిక కింద శ్రీమతి రాజ్యశ్రీ ఉండవల్లి గారు సమర్పిస్తున్న మహనీయులైన యోగుల చరిత్రల్లో భాగంగా ఈరోజు మనం యోగిని కర్రబల్లవాలు అవధూత వెంకటాంబ గారి గురించి తెలుసుకుందాం. ఎరుకలు, యానాది, లంబాడీ జాతుల వారు ఊర్లు తిరుగుతూ జీవనోపాధి ఎక్కడ ఉంటే అక్కడ కొన్ని రోజులు ఉండి వేరే ఊళ్లకు పోతూ ఉంటారు. ఈ రకంగా ఆ కుటుంబాలు చాలా కాలానికి యాదృచ్ఛికంగా కలుసుకుంటూ ఉంటాయి. కలిసినప్పుడు కౌగిలించుకొని ఆప్యాయత ఒలకపోసుకుంటారు. అందుకని అరుదుగా కలిసే వాళ్ళని, వాళ్ళు చూపించే ప్రేమని లంబాడీ ప్రేమ అంటారు. నెల్లూరు జిల్లా కోట మండలం చిట్టూరు గ్రామంలో తరూరు ఆదెమ్మ, గంగయ్య అనే ఎరుక జాతి దంపతులకు వెంకటమ్మ తొలి సంతానం. తరువాత ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఉన్నారు. సోది చెప్పటం వీరి జీవన భృతి. వీరు చేతిలో తంబూర లాంటిది పట్టుకుంటారు. దానికి ఒక తీగ ఉంటుంది. రెండవ చేతిలో మేదరి బుట్ట ఉంటుంది. వీరు సత్యసంధులు, వాక్శుద్ధి కలవారు. జరిగినవి జరగబోయేవి చెబుతూ పరిహారంగా బియ్యం అడిగి తీసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలు పూర్వం ఈ రకంగా జరిగేవి. వీరు రోడ్డు మీద వెళుతూ సోది చెబుతామమ్మ సోది చెబుతాం, ఉన్నది ఉన్నట్టు చెబుతామని అరుస్తూ రోడ్డు మీద తిరుగుతూ ఉండేవారు. మగవారు దగ్గరలోని అడవుల నుంచి చింతపండు, కట్టెలు తెచ్చి పాలపండ్లు, బికిరేగి ఆకు అమ్ముకునేవారు. కొందరు దొంగతనాలు చేసేవారు. వెంటనే ఊరు మారడం వలన వీరినెవ్వరూ పట్టుకోలేకపోయేవారు. వెంకటమ్మ చిన్నతనంలో తండ్రి కలరాతో మరణించాడు. తల్లి పిల్లలు సంసారం నడుపుకునేవారు. వెంకటమ్మ చిన్నతనం నుంచి తనలో తాను రమిస్తూ ఆకాశంలోకి చూస్తూ ఉండటం వలన అందరూ పిచ్చిది అనేవారు. రెండుసార్లు వివాహం కాగా అత్తింటివారు ఆమెని పిచ్చిది అని వదిలేశారు. మూడవసారి దాపరి మానయ్యతో జరిగిన వివాహం వల్ల ముగ్గురు పిల్లలు పుట్టి వారు చనిపోయిన తర్వాత నాలుగవ కాన్పులో తిరుపాలయ్య అనే కుమారుడు పుట్టాడు. వెంకటమ్మ ఒక గుడిసె నిర్మించుకుని కర్రబల్లువాలులో నివసించేది. ఆమె కులమత విచక్షణ లేకుండా ఉండటం వల్ల కులం వారు వెలివేశారు. అయినా అమ్మ చలించలేదు. ఎవరినీ ఏమీ అడగకుండా దారిలో కనిపించిన గొడ్ల సావళ్లలో నీరు తాగుతూ, తంబుర వాయిస్తూ, చిరతలు మోగిస్తూ, బ్రహ్మంగారి కాలజ్ఞాన తత్వాలు పాడుతూ తిరుగుతూ ఉండేది. ఎవరన్నా ఏదన్నా అడిగితే సోది చెప్పేది. పురుగులుండే పాచిగుంటల్లో స్నానం చేసేది. మురిగిపోయిన మాంసంతో భోజనం చేసేది. అయినా శరీరానికి వాసన గాని అనారోగ్యం కాని దగ్గరకు చేరేవి కాదు. మొహంలో చిరునవ్వు చెరిగేది కాదు. కొంతకాలంగా వేంగమాంబను చూసిన వారు ఈమె మహిమాన్విత వ్యక్తి అని గుర్తించారు. వెంకటమ్మనే వెంకటాంబ అని, వెంగమాంబ అని అనేవారు. ఈమె మహిమల్ని చూసి ఎవరన్నా చేతబడి చేశారా అని అడిగితే భగవంతుడే చేశాడనేది. ఆమె మురికి గుంటలో నీరు తాగుతుండగా ఎల్ల రమణారెడ్డి అనే ఆయన ఆమెను అవధూతగా భావించి ఫోటో తీసి తిరుపతిలోని రాజయోగి నిఖిలానాథ స్వామికి చూపగా వారు ఆమెను అవధూతగా గుర్తించి తిరుపతి తీసుకెళ్లి సన్మానం చేసి అమ్మ చేతి ప్రసాదం స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అమ్మను అవధూతగా గుర్తించి భక్తులు ఆమె పోషణ పాలన చూసుకోవడం ప్రారంభించారు. ఆమె చేతితో ఇచ్చిన విభూతి కుంకుమ విశేష ఫలితాలనిచ్చేవి. పాము పుట్టను చూపించి తనను నాగదేవతగా చెప్పుకుంది. చేతిలో ఎప్పుడూ కర్ర ఉండేది. ఎరుకల వారు చెయ్యి చూసి సోది చెప్పేటప్పుడు ఆ కర్రతో చెప్పించుకునే వారి చేయిని తాకుతారు. ఒకసారి ఒకసారి వెంకటాంబ కర్ర గొలగమూడి వెంకయ్య స్వామి సమాధి వద్ద ధునిలో పడినప్పటికీ ఆ కర్ర కాలలేదు. వెంకటాంబ రాత్రి వేళల్లో సాధనలో ఉండేది. సంతానం లేని వారికి సంతానం కలగటం, క్యాన్సర్ వ్యాధి నయం కావటం, చచ్చుపడిపోయిన కాళ్ళు చేతులు తిరిగి స్వాధీనమవటం, ఆర్థిక బాధలు తీరటం కేవలం ఆమె పెట్టిన బొట్టు విభూతి వలన జరిగేవి. తనను తాను భగవంతుడిగా ప్రకటించుకున్న సంఘటన ఒకటి జరిగింది. చెల్లెలి కొడుకు వచ్చి తను గోవిందయ్యను గుర్తున్నానా అని అడిగితే నేను కూడా గోవిందుడనే అని అన్నది. ఆమెను అవధూతగా గుర్తించిన వారు నిఖిలానాథ స్వామి గారి శిష్యుడు. అమ్మను చివరిదాకా సేవించుకున్న భక్తుడు కృష్ణమాచార్యులు గారు. ఆయనకు శక్తిపాతము చేసి దీక్షను ప్రసాదించింది. వెంకటాంబ ఎక్కువగా చెప్పే సంఖ్య అరవై తొమ్మిది. నాగదేవతగా ప్రకటించుకున్న అమ్మ పుట్టగోడ దగ్గర అరవై తొమ్మిది సంఖ్యను పసుపు రంగులో రాసింది. దాని చుట్టూ లోపల దివ్యమైన వెలుగు కనిపించింది. గెరికి బలరామయ్య అనే భక్తుడికి అరవై తొమ్మిది నంబరు చుట్టూ కాంతిపుంజం వెలుగు వలె కనిపించింది. అమ్మ భక్తులందరూ వారి వారి పూజా గృహాలలో గోడలపైన అరవై తొమ్మిది సంఖ్య రాసి పూజిస్తూ ఉంటారు. అవధూత వెంగమాంబను దర్శించిన మహనీయులు ఏర్పేడు మలయాళ స్వామి, గొలగమూడి వెంకటయ్య స్వామి, వెల్లూరు తాతస్వామి ఉన్నారు. అమ్మ చేసే భక్తి ప్రబోధలలో భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉండేవి. మాటలు కొంచెం మోటుగా ఉండేవి. అవి సత్యమే రాఘవ, ధర్మమే జయము. నిజం నిలబడుతుంది, అబద్ధం అల్లాడుతుంది. వెంకటగిరి దొరల నెత్తురు మాలమాదిగల నెత్తురు ఒకటే. ఆదరించిన వాళ్లను ఆరు నెలలు తలవాలి. ప్రియంతో పెట్టింది పిడికడైనా చాలు. ధర్మం మెట్ట, అధర్మం పల్లం.
మనం తిన్నది మట్టిపాలు, ఇతరులకు పెట్టింది మనపాలు. ఎవరి పాపం పుణ్యం వారే అనుభవించాలి. భగవంతుడు ఒక్కడే, ఇవన్నీ వేషాలే. భగవంతుడిని నమ్మిన వాళ్లకు సొమ్ము, నమ్మని వాళ్లకు దుమ్ము. ఇవి మచ్చుకకు కొన్ని ప్రబోధలు. ఈ ప్రబోధాలలో శంకరాచార్యుల వారు చెప్పినవి, వేమన పద్యాలలోని వైరాగ్యం, భగవద్గీతలోని నీతులు అన్నీ కనిపిస్తాయి. వెంకటాంబ నిరంతరం నోటితో భగవన్నామస్మరణ చేస్తూ ఉండేది. కానీ అది ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. కొందరికి మంత్రోపదేశం, కొందరికి సూర్య నమస్కారాలు, వినాయక పూజ, శివాభిషేకం, అన్నదానం, నామస్మరణ వారి వారి ప్రారబ్ధాన్ని బట్టి చెబుతూ ఉండేది. వెంకటాంబ తన అంతిమ ప్రయాణం గురించి తనను కనిపెట్టుకు ఉన్న కృష్ణమాచార్యులు భార్య సుజాతకు చెప్పడం జరిగింది. కొడుకు తిరుపాలయ్య తులసి తీర్థం పోస్తే తాగి రెండు వేలవ సంవత్సరం నవంబరు నాలుగవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకు ప్రాణత్యాగం చేసింది. తనకు సమాధి కట్టమని భక్తుడు గెరికె బలరామయ్యకు చెప్పింది. అమ్మ దేహాన్ని మూడవ రోజున సమాధి చేసినా శరీరం మార్పు జరగకుండా ఉంది. కర్రబల్లవాలు ప్రస్తుతం దినదినాభివృద్ధి చెందుతూ గొలగమూడిలా ఉన్నది. అమ్మ పుట్టుక గురించి కృష్ణమాచార్యులు అడిగినప్పుడు గాలివానకు ఎడాబడిగా ఉన్నాను అని చెప్పడం వల్ల అప్పటికి పది నుంచి పన్నెండు సంవత్సరాలు అనుకుని బహుశా పంతొమ్మిది వందల పదిహేను లేదా పంతొమ్మిది వందల పదిహేడు అయి ఉండవచ్చని అనుకుంటున్నారు. గాలివాన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో వచ్చింది. దీన్ని బట్టి అమ్మ కాలం పంతొమ్మిది వందల పదిహేను లేదా పదిహేడు నుంచి రెండు వేల సంవత్సరంగా ఊహించారు. ప్రొఫెసర్ బివి రామరాజు గారి ఆంధ్రయోగులు రచన ఆధారంగా సేకరించిన యోగిని కర్రబల్లవాలు అవధూత వెంకటాంబ గారి చరిత్ర రెండు వేల పదిహేడు మార్చి నెలనాటి వందేహం రామదూతం పత్రికలో ప్రచురితమైంది. నమస్కారం.